ఎస్ శివో నామరూపాభ్యాం అని అంటున్నారు. అంటే శివుడు అనేటువంటి పేరు పేరులోనే కాదు, ఆయన రూపంలో కూడా శివ అనేటువంటి శబ్దం యొక్క పరమార్థం ఉంది. అంటే ఏమిటి? శుభంకరమైన, మంగళకరమైన అని. శివుడు మంగళకరుడు, సమస్తమైన శుభాలను కలుగజేసేటువంటి వాడు. కంటికి కనిపించేటువంటి ఈ దృశ్యమాన ప్రపంచం ఏదైతే ఉందో చరాచర జగత్తు, ఇది ఏదీ లేనటువంటి సమయం, అంటే సృష్టికి ప్రారంభంలో బ్రహ్మ విష్ణువు ఇద్దరూ కూడా వివాదపడ్డారు. నేను అధికుండంటే నేను అధికుణ్ణి అని. వీళ్ళిద్దరికంటే అధికమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి వస్తువు ఏదో ఉండి ఉండాలి కదా, అది ఏమిటి అని తెలియక వివాదపడుతున్న సమయంలో వారిద్దరికీ ఎదురుగా ఒక మహోజ్వలమైన అత్యంత మంగళకరమైన తేజోరాశితో నిండిన స్తంభాకారంగా ఒక వస్తువు వాళ్ళ కళ్ళ ముందు సాక్షాత్కరించింది. స్తంభాకారంగా వచ్చిన ఆ తేజస్సుని వాళ్ళు దర్శించుకున్నారు. అక్కడ నుంచి నన్నే పరమాత్మగా ఆరాధించమని ఒక సందేశం వెలువడింది. అది అర్ధరాత్రి ఏర్పడినట్టుగా భావించి మాఘ బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి సందర్భంగా లింగోద్భవ కాలాన్ని ఆధారంగా చేసుకొని ఆనాడు మహాలింగాకారంగా పరమశివుడు ఆవిర్భవించి ఈ లోకానికి ఒక రూపాన్ని అందించాడు అని చెప్పి శివపురాణం వర్ణిస్తోంది. అంటే తదా బ్రహ్మమయం తేజో వ్యాప్తి రూపంచ శాశ్వతం అని శివపురాణం చెప్పినటువంటి మాటల్ని బట్టి శివలింగోద్భవ పరమాద్భుత కాలమైనటువంటి మహాశివరాత్రి మనందరికీ కూడా మహనీయమైనది, పూజ్యమైనది, మనందరికీ ఆరాధనా సందర్భమైనటువంటిది. ఎందుకంటే అర్ధరాత్రి లింగోద్భవానికి కారణం అక్కడొక ప్రతీక ఉంది, అక్కడొక సంకేతం ఉంది. అర్ధరాత్రి అంటే ఏమిటి? అంధకారంతో నిండిపోయే సమయం. అంధకారం అంటే అజ్ఞానం. అజ్ఞానంతో నిండినటువంటి జీవకోటి మధ్య జ్ఞానమైనటువంటి పరంజ్యోతి ఆవిర్భవించి జ్ఞానాన్ని కలిగింపజేసేటువంటి అద్భుతమైన సందేశమే మహాశివరాత్రి. అర్ధరాత్రి రోజు లింగోద్భవ కాలాన్ని మనము పండగగా చేసుకుంటున్నాం, పర్వదినంగా చేసుకుంటున్నాం. అది ఒక శ్రీశైలం, ఒక శ్రీకాళహస్తి, ఒక మహా శ్మశానంగా భావించబడేటువంటి కాశీ మహాక్షేత్రం, ఇలా ఒకటేమిటి, అన్ని భారతదేశంలో ఉండేటువంటి శివక్షేత్రాలన్నీ ఒక ఊరు, ఒక వాడ, ఒక కొండ గుట్ట, లేకపోతే ఒక దివ్యక్షేత్రం, ఒక నదీ తీరంలో వెలిసినటువంటి దివ్యక్షేత్రం అని కాదు, ఇది అది అని కాదు. భారతదేశంలో ఉండేటువంటి సకల ప్రాంతాలలో శివుడు వెలసిన క్షేత్రాలన్నీ కూడా మహాశివరాత్రి రోజున పరవశించిపోతారు. పరమాత్మ యొక్క లింగాకారాన్ని భావించి వేడుకుంటారు. మహాశివరాత్రి వ్రతాన్ని భక్తితో ఆచరిస్తారు. ఎందుకుని అంటే లింగాకారంగా ఆయన వెలువట్టం కూడా ఒక గొప్ప సందేశం. భారతీయ తత్వచింతనలో అది అత్యుత్కృష్టమైనది. ఏమిటి అంటే పరమాత్మకు రూపం లేదు, ఒక నామం లేదు. అన్ని నామములు, అన్ని పేర్లు అయినవే, అన్ని రూపములు అయినవే. ఆయన నిర్గుణ తత్వాన్ని తెలియజేసేటువంటిది లింగాకారం. అంతేకాదు, ఈ సమస్త జగత్తు, చరాచర జగత్తంతా కూడా దేని యందు లీనమవుతుందో దానిని లింగం అని అంటారు. అందుకే లింగం అంటే చిహ్నం, గుర్తు అని అర్థం సంస్కృత పదానికి. నిరాకారుడైన పరమాత్మకు చిహ్నంగా ఆవిర్భవించింది కాబట్టి, లింగాకారంగా ఆవిర్భవించింది కాబట్టి శివలింగం అని కీర్తించబడింది. అదే మహాశివరాత్రి అర్ధరాత్రి నాడు పరంజ్యోతి స్వరూపంగా ఆ లింగాకృతిని ఆరాధించటం ప్రారంభించాం మనం.